బయక్కపేట నుంచి మేడారం వరకు సమ్మక్క తల్లి ప్రయాణమే ఆసియాలో అతిపెద్ద గిరిజన జాతరకు మూలం. కానీ మేడారం జాతర కథ సమ్మక్కతో కాదు. జాతరకు వెళ్ళే అందరూ మధ్యలో ఆగి మొక్కులు అప్పచెప్పే గట్టమ్మ తల్లి నుంచే మొదలవుతుంది. సమ్మక్క తల్లి రాక కోసం ఎదురుకోలతో ఎదురు చూసే భక్తులు జంపన్నవాగులో పవిత్ర స్నానం చేసి నిలువెత్తు బంగారంను అమ్మవారికి అర్పించే సంప్రదాయం ఎప్పుడు, ఎందుకు మొదలైంది? కోట్లాది మంది తరలివచ్చే ఈ జాతర ఎందుకు ఆసియాలోనే అతిపెద్ద గిరిజన పండుగగా నిలిచింది? సమ్మక్క సారలమ్మలు కాకతీయ రాజులతో యుద్ధం చేశారన్న కథ నిజమా, లేక ఆధారలేని ఒక అపోహ మాత్రమేనా? అయితే ఇప్పుడు గద్దెలపై కనిపిస్తున్న స్వస్తిక్లు, తిరునామాలు, శంఖచక్రాలు వేల ఏళ్ల ఆదివాసీ జాతరకు ఎలా వచ్చాయి? ఈ వీడియోలో గట్టమ్మ అసలు మూల చరిత్ర నుండి బయక్కపేట మేడారం ప్రయాణం వరకు, ఎదుర్కొల సంప్రదాయం నుంచి నిలువెత్తు బెల్లం నైవేద్యం వరకు, కాకతీయ యుద్ధ అపోహలు నిజం నుండి కొత్త అభివృద్ధి పనుల్లో చెలరేగిన చిహ్నాల వివాదం వరకు అన్ని ఆధారాలతో మీ ముందుకు తెస్తున్నాం. నేషనల్ హైవే నూట అరవై మూడుపై వరంగల్ నుండి నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ములుగులో నెలకొని ఉంటుంది గట్టమ్మ దేవాలయం. మేడారం జాతరకు వెళ్లే ప్రతి భక్తుడు మొదటి ఈ తల్లిని దర్శించుకోవడం ఇక్కడ ఆనవాయితీ. మేడారం వెళ్లే ప్రతి భక్తుడు ముందుగా ఆగే దేవాలయం ములుగు గట్టమ్మ తల్లి దేవాలయం. పూర్వకాలంలో అడవులతో నిండిన ఈ ప్రాంతంలో జాతర మార్గంలో పులులు, అడవి జంతువుల నుండి రక్షణ కోసం గట్టమ్మ తల్లిని కొలిచేవారు. గిరిజన పూజారులు, భక్తుల మాటల్లో గట్టమ్మ తల్లి వేల సంవత్సరాల పురాతన ఆదిదేవత. ఇటీవల జరిగిన పరిశోధనల్లో కొండ గుహలు, శిలాశాసనాలు, పురాతన కాలం నాటి ఆధారాలు గట్టమ్మ చరిత్ర ఎంత లోతైనదో చెబుతున్నాయి. అందుకే మేడారం జాతర కథకు మొదటి మూలం గట్టమ్మ తల్లే. ఇది కేవలం జాతర కాదు, ఇది ఆదివాసీ చరిత్ర, మూలవాసుల జీవిత సత్యం.
ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని బయ్యక్కపేట అమ్మవారి పుట్టుపూర్వం తెలిపే గ్రామం. అమ్మవారు పెరిగిన ఇల్లు, తను వాడిన వస్తువులు, సమ్మక్క తల్లి మహిమ తెలిపే పుట్ట, ఆ ఇంటికి కాపలా ఉండే నాగు, ఆ తల్లి మహిమ ఎంత విన్నా మనకు తరివి తీరదు. బయ్యక్కపేట మొదట సమ్మక్క జాతర జరిగిన స్థలం. మేడారం జాతర మొదట మేడారంలో కాదు, బయ్యక్కపేటలో జరిగింది. కోయ గిరిజనుల సంప్రదాయం ప్రకారం బయ్యక్కపేటే సమ్మక్క తల్లి జన్మస్థలం. చందా గోత్రానికి చెందిన కోయలు అక్కడే మొదట జాతర నిర్వహించారు. కాలక్రమేణా భక్తుల సంఖ్య పెరగడం, నీరు ఆహారం కొరత, స్థలం సరిపోకపోవడంతో పంతొమ్మిది వందల ముప్పై ఐదులో జాతరను బయ్యక్కపేట నుంచి మేడారానికి మార్చారు. అయితే బయ్యక్కపేట ఇప్పటికీ పవిత్ర స్థలమే. ఇది సమ్మక్క తల్లి ఆరంభం, మేడారం ఆమె మహాసంగమం. సమ్మక్క సారలమ్మలు కాకతీయ రాజు అయిన ప్రతాపరుద్రునితో యుద్ధం చేశారన్న కథ చారిత్రక ఆధారాలు లేని అపోహ. కోయ పెద్దలు, పూజారులు స్పష్టం చేసేది ఏమిటంటే సమ్మక్క చరిత్రలో యుద్ధం లేదు, రాజులతో పోరు లేదు, రక్తపాత కథలు లేవు. సమ్మక్క తల్లి పుట్టుదేవతని ముక్తకంఠంతో చెప్తున్నారు. ఈ అపోహను దూరం చేయడానికి మేడారం పూజారులు బస్తర్లో ఉన్న కాకతీయ వారసుడు రాజా కమల్ చంద్ర భంజదేవుకు టార్చ్ వ్యవస్థాపకుడు, వరంగల్ చరిత్రకారుడు అయిన అరవింద్ ఆర్య గారి ద్వారా అమ్మవారి సార పంపించారు. ఇది ఒక సందేశం. సమ్మక్క కథ యుద్ధం కథ కాదు, ప్రకృతి, అడవి, ప్రజల కథ. సమ్మక్క కుంకుమభరణి రూపంలో చిలకలగుట్టపై కొలువై ఉంది. మేడారంలో నెలకొని ఉన్న అడవిలో ఉంటుంది ఈ chilukala gutta. ఎన్నో ఔషధ గుణాలు కలిగిన మొక్కలు ఉండే chilukala gutta నుంచి వచ్చే జలధారలు రోగాలు నయం చేస్తాయని ప్రజలు నమ్ముతారు. అమ్మవారికి ప్రతిరూపంగా భావించే chilukala gutta, ఆ పరిసరాలు మనలో ఆధ్యాత్మిక భావనను కలిగిస్తాయి. సమ్మక్క తల్లి చివరిసారి కనిపించిన ప్రదేశం chilukala gutta. అక్కడ ఆమె శరీరం కనిపించలేదు, కానీ కుంకుమ భరణి లభించింది. ఆ కుంకుమ భరణిని వెదురు వనంలో ఉంచి గద్దెకు తీసుకువస్తారు. chilukala gutta నుండి వనాన్ని గద్దెకు తీసుకురావడమే సమ్మక్క ఆగమనం. ఈ సమయంలోనే భక్తులు ఎదుర్కొలతో అమ్మకు మొక్కుతారు. పోలీసులు తల్లి ఆగమనం సూచనగా గాల్లోకి కాల్పులు జరుపుతారు. భక్తులు జంపన్నవాగులో స్నానం చేసి తమ శరీర బరువుతో సమానంగా బంగారం, అదే బెల్లం సమర్పిస్తారు. నమ్మిన ప్రజలు కష్టాలు తీర్చే కొంగు బంగారంగా విరాజిల్లుతోంది మన సమ్మక్క.
జంపన్న వాగు మేడారంలో అత్యంత పుణ్యతీర్థంగా భావించే వాగు. మేడారం వచ్చిన భక్తులు పుణ్యస్నానాలు చేసేది ఈ వాగులోనే. లక్నవరం నుంచే వచ్చే నీటితో పారి భూపాలపల్లి అడవి గుండా గోదావరిలో కలుస్తుంది జంపన్న వాగు. అందుకే కోట్లాది భక్తులతో ఆసియాలోనే అతిపెద్ద గిరిజన పండుగగా మేడారం జాతర నిలిచింది. మనం ఇప్పుడు దర్శించుకునేది కన్నపల్లిలోని సారలమ్మ ఆలయం. ఈ సారలమ్మ ఆలయం నుండి అమ్మవారిని జాతర ప్రారంభం రోజున ఘనంగా గద్దెల మీదకు తీసుకెళ్తారు. మేడారం వచ్చిన భక్తులు మొదట దర్శించేది సమ్మక్క గద్దె. ఇక్కడ భక్తులు మొదట దర్శించుకొని మొక్కులు సమర్పించి తర్వాత సారక్క గద్దకు పగిడిద్దరాజు మరియు గోవిందరాజులకు తమ మొక్కులు సమర్పించుకుంటారు. ఆ తర్వాత అమ్మవారి వద్ద బలి ఇచ్చిన కోడి మేకలు అక్కడే వండుకొని పిల్లా పాపలతో అమ్మవారి సన్నిధిలో గడుపుతారు. అలా అసంఖ్యాక జనంతో ఇసుకరాలనంత మంది వల్ల అభయారణ్యం కాస్త జాతర సమయంలో జనారణ్యంగా మారుతుంది. పోయిన రెండు వేల ఇరవై నాలుగు జాతరలో కేవలం జాతర సమయంలోనే కోటిన్నర భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఈసారి ఆ సంఖ్య పెరిగే అవకాశం ఎంతైనా ఉంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు జాతర జరగనుంది. నాలుగు రోజుల పాటు ఈ జాతర జరుగుతుంది. తొలి రోజు జనవరి ఇరవై ఎనిమిదిన సాయంత్రం ఆరు గంటలకు కన్నెపల్లి నుంచి సారలమ్మను, గోవిందరాజు పగిడిదరాజులను గద్దెపైకి తీసుకురావడంతో జాతర మొదలవుతుంది. రెండో రోజు ఇరవై తొమ్మిదిన సాయంత్రం ఆరు గంటలకు chilukala gutta నుంచి సమ్మక్క దేవతను గద్దె మీదికి తీసుకువస్తారు. ఆపై ముప్పైన వనదేవతలకు భక్తులు తమ మొక్కులు చెల్లించే కార్యక్రమం ఉంటుంది. వనదేవతలు సమ్మక్క సారలమ్మలు కొలువైన మేడారం జనసంద్రంగా మారుతుంది. అమ్మవార్లను దర్శించుకునేందుకు రాష్ట్రం నుంచే గాక ఇతర ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు.
మేడారం ప్రాంతమంతా భక్తుల రాకతో కిక్కిరిసిపోతుంది. జంపన్న వాగులో పుణ్యస్నానం ఆచరించి కళ్యాణకట్టలో తలనీలాలు సమర్పించి గద్దెల వద్దకు చేరుకొని పసుపు, సమ్మక్కకు ఒడిబియ్యం, కుంకుమ, ఎత్తు బంగారం, నూతన వస్త్రాలు, పువ్వులు, పండ్లు సమర్పించి మొక్కులు చెల్లించుకుంటారు. ముప్పై ఒకటిన సాయంత్రం ఆరు గంటల సమయంలో సమ్మక్క సారలమ్మ దేవతలు, గోవిందరాజు పగిడిద్దరాజు దేవుళ్ళు వనప్రవేశంతో మేడారం మహాజాతర ముగుస్తుంది. ఇటీవల మేడారంలో కొత్తగా నిర్మించిన గద్దెల స్తంభాలపై ఉన్న స్వస్తిక్లు, తిరునామాలు, శంఖచక్రాలు తీవ్ర వివాదానికి కారణమయ్యాయి. ఆదివాసీ పరిశోధకులు చెబుతున్నది ఒక్కటే, ఈ చిహ్నాలు కోయ సంప్రదాయానికి సంబంధించినవి కావు. కోయ చరిత్రకు ప్రామాణిక ఆధారాలు దాలుగుడ్డలు, పడిగలు మాత్రమే. వాటిలో ఎక్కడా ఈ చిహ్నాలు లేవు. ఇప్పటి వరకు సమ్మక్క సారక్క, పగిడిద్దరాజు గోవిందరాజుల పటాల ఆధారంగానే వారి వంశ చరిత్రలు, వారి పుట్టు పూర్వోత్తరాలు వెలుగు చూశాయని, వాటిలో తిరునామాల్లాంటి చిహ్నాలు కనిపించలేవని తెలిపారు. అభివృద్ధి పేరుతో ఆదివాసీ మూలాలను మార్చడం చరిత్రను వక్రీకరించడమే అని చరిత్రకారులు అభిప్రాయపడుతున్నారు. మేడారం జాతర కేవలం ఒక ఉత్సవం కాదు. ఇది అడవితో మనిషి బంధం, ప్రకృతితో జీవనం, ఆదివాసీల ఆత్మగౌరవం, మూలవాసుల జీవన గమనం. సమ్మక్క సారలమ్మ కథ యుద్ధ కథ కాదు, ఇది అడవి తల్లి శక్తి కథ. మేడారంలో ఏర్పాటైన కొత్త గద్దెలపై కోయల గోత్రాలు, చిహ్నాలు చెక్కారు.
సమ్మక్క, సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజు గద్దెల రూపకల్పనలో వెదురు, సోనోడి పక్షి, తెల్లగుర్రం, నెమలి, గోత్ర సూచికలు, ఆదివాసీ నృత్యాల వంటి ప్రతీకలను శిల్పాలుగా చెక్కారు. ఒక్కో భారీ రాయితో నిర్మించిన ముప్పై ఒకటి శిలా నిర్మాణాల్లో సుమారు ఏడు వేల ప్రతీకలు జాతర కథను ప్రతిబింబిస్తున్నాయి. కోయ గిరిజన సమాజానికి చెందిన పరిశోధకుడు డాక్టర్ మైపతి అరుణ్ కుమార్ మార్గదర్శకత్వంలో రూపొందిన శిల్పాలు పాడంగల్ పతాకాలు, తాళపత్రాల ఆధారంగా గోత్రాలు, వంశావళి, ప్రకృతి అంశాలను వివరిస్తాయి. మూలవాసులు ప్రకృతి సూచికలుగా భావించే సుమారు రెండు వందల యాభై ఆరు శకునాలను కూడా గద్దెల పరిసరాల్లో చెక్కడం ఇక్కడ విశేషం. మేడారం సమ్మక్క సారక్క జాతర దర్శించుకునే భక్తులందరూ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరించగలరు. ఇట్లు Orugallu Andhalu ఛానల్.